బాలనటి టు మహానటి keerthy suresh గురించి చెప్పాలంటే ఈ ఒక్క వర్డ్ చాలు. కానీ ఇంత సింపుల్గా తన జర్నీ ఏమీ సాగలేదు. ఎన్నో అవమానాలు పడింది. సినీ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఈజీగా వచ్చేసింది, యాక్టింగ్ రాదు అనే విమర్శలు ఎదుర్కొంది. చివరికి నటిగా తానేంటో ప్రూవ్ చేసుకుంది. keerthy suresh సినిమాల కంటే ఆమె రిలేషన్షిప్ స్టేటస్పై ఎన్నో రూమర్స్ వచ్చాయి. కానీ చివరకు తన చిన్ననాటి ప్రియుడినే పెళ్లి చేసుకోబోతోంది. 15 సంవత్సరాల తన రిలేషన్షిప్ని మీడియాకు లీక్ కాకుండా భలే మెయింటైన్ చేసిందంటూ అంటున్నారు అంతా. కానీ దీని వెనక పెద్ద డీలింగ్స్ జరిగాయి. keerthy suresh ఓ కండిషన్ మీదే పెళ్లికి ఒప్పుకుందట. ఇంతకీ ఏంటా కండిషన్? మొదట ద్వేషించిన వ్యక్తినే ఇప్పుడు భర్తగా చేసుకోబోతుందా వంటి నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. 1992 అక్టోబర్ 17న కేరళలో పుట్టింది keerthy suresh. తండ్రి సురేష్ కుమార్ కూడా యాక్టరే. నటుడిగా మంచి పేరు సంపాదించుకున్న ఆయన ఫిల్మ్ ప్రొడ్యూసర్గానూ నిలదొక్కుకున్నారు. తల్లి మేనక హీరోయిన్గా చేసి పెళ్లి తర్వాత సినిమాలకు గుడ్బై చెప్పేశారు. అనంతరం భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రొడక్షన్ పనుల్లో హెల్ప్ చేసేవారు. కీర్తి సురేష్కు రేవతి అనే అక్క కూడా ఉంది. పిల్లలిద్దరూ పెద్దవాళ్లు కావటంతో మళ్లీ యాక్టింగ్ చేయాలనుకున్నారు మేనక. ఇదే విషయాన్ని భర్త సురేష్ కుమార్కి చెబితే ఆయన కూడా ఎంకరేజ్ చేశాడు. అలా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు మేనక. బట్ ఈసారి సినిమాల్లో కాకుండా సీరియల్స్లో అడుగుపెట్టారు. అలా ఊహ తెలిసినప్పటి నుంచి చుట్టూ సినిమా వాతావరణం చూస్తూ పెరిగింది keerthy suresh. తల్లిదండ్రులను కలవటానికి వచ్చేవారిని చూసి తనను కూడా అలా అడ్మైర్ చేసేలా యాక్టింగ్ చేయాలని అప్పుడే ఫిక్స్ అయింది keerthy suresh. ఇక స్కూలింగ్ మొత్తం స్థానికంగానే కంప్లీట్ చేసిన కీర్తి తిరువనంతపురంలోని కేంద్రీయ విద్యాలయానికి వెళ్ళింది. చదువుల్లో చురుకుగా ఉన్నా క్లాసికల్ డాన్స్ క్లాసెస్లోనే టైం ఎక్కువ స్పెండ్ చేసేది కీర్తి. ఇక కూతురి ఇంట్రెస్ట్ గమనించిన మేనకగారు కీర్తిని క్లాసికల్ డాన్సర్ అవుతుందని అనుకున్నారు. అలా కీర్తికి క్లాసికల్ డాన్స్ క్లాసెస్ని ఎక్కువగా చెప్పించటం మొదలుపెట్టారు. చిన్నప్పటినుంచే గుడ్ లుకింగ్ ఉండటంతో క్లాసికల్ డాన్సుల వల్ల హావభావాలు పలికించటంలో రాటుతేలటంతో పాటు తమలాగే తమ కూతుర్ని కూడా యాక్టర్ని చేయాలని అనుకున్నారు మేనకా అండ్ సురేష్. అలా పెలెట్స్ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేసింది. అలా ఆ తర్వాత అచనయికిస్తం, కుబేరన్ అనే సినిమాల్లో బాలనటిగా నటిస్తూనే తల్లితో పాటు సీరియల్స్లో కూడా యాక్ట్ చేయటం మొదలుపెట్టింది. వరుసపెట్టి సినిమాలు, సీరియల్స్ చేయటంతో కీర్తి చదువుల్లో వెనకబడింది. అందుకే ముందు స్టడీస్ కంప్లీట్ చేయమని యాక్టింగుకు బ్రేకిచ్చారు keerthy suresh తల్లిదండ్రులు. తిరువనంతపురం కేంద్రీయ విద్యాలయంలో చదివేటప్పుడే తనకంటే 3 ఏళ్లు సీనియర్ అయిన ఆంటోనీ తట్టేల్ ఉండేవాడు. ఆంటోనీ ఫ్యామిలీకి చాలా బిజినెస్లు ఇండియాతో పాటు దుబాయ్, ఖతర్ దేశాల్లో ఉండేవి. దీంతో బాగానే డబ్బు సంపాదించింది ఆంటోనీ ఫ్యామిలీ. బాగా డబ్బున్న వ్యక్తి కావటంతో ఆంటోనీతో డేట్ చేయటానికి తన క్లాస్మేట్స్ పోటీ పడేవారు. దీంతో కీర్తి సురేష్కి ఆంటోనీ అంటే అంతగా పడేది కాదు. కానీ కీర్తి 9th క్లాస్కి వచ్చేసరికి ఆంటోనీతో మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. అలా ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఆ సాన్నిహిత్యం కాస్తా ప్రేమగా మారటంతో లవ్ లెటర్స్ రాసుకునేవారు ఇద్దరు. ఈ విషయం కాస్తా ఇరు కుటుంబాల్లో తెలియటంతో లైఫ్లో సెటిలయ్యే వరకు ఇలాంటివి తగ్గించుకోవాలని చెప్పారు. అయినా సరే keerthy suresh వినకపోవటంతో keerthy suresh చెన్నైలోని పెర్ల్ అకాడమీలో ఫ్యాషన్ డిజైనింగులో జాయిన్ చేశారు. అక్కడ నుంచి స్కాట్లాండ్లో 4 నెలల పాటు ఒక కోర్సు చేసింది కీర్తి. అక్కడ వచ్చిన ఎక్స్పీరియన్స్తో లండన్లో 2 నెలల పాటు ఇంటర్న్షిప్లో జాయినయ్యారు. మరోపక్క ఆంటోనీ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఖతర్లోని ఓ మంచి కంపెనీలో జాయినయ్యాడు. ఇద్దరూ దూరంగా ఉంటున్నా ఫోన్ కాల్స్, మెసేజెస్లో మాట్లాడుకుంటూ డిస్టెన్స్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవారు. ఇదిలా ఉండగా keerthy suresh యాక్టింగ్లోకి దిగింది. అలా మోహన్ లాల్ మూవీ గీతాంజలితో హీరోయిన్గా మారారు. అంతకుముందు 3 సినిమాలు కీర్తి హీరోయిన్గా తీసుకున్నాక ఆ సినిమాలు మధ్యలోనే ఆగిపోయాయి. ఫస్ట్ మూవీతోనే గీత, అంజలిగా డ్యూయల్ రోల్లో ఆకట్టుకున్నా సినిమా అంతగా ఆడలేదు. ఫస్ట్ సినిమా ఫ్లాప్ కావటంతో డిసప్పాయింట్ అయింది కీర్తి. కానీ ఆ తర్వాత వచ్చిన ring master movie okay talk తెచ్చుకోవటంతో keerthy suresh career కాస్త ముందుకు వెళ్ళినట్టు అయింది. ఆ తర్వాత మొదటిగా తమిళంలో వచ్చిన ఐదు ఎన్న యామం డిజాస్టర్ అవటంతో టాలీవుడ్కి వచ్చింది. టాలీవుడ్లో నటించిన తొలి సినిమా రెండు జళ్ళ సీత పేర్లు మారుతూ విడుదల వాయిదా పడుతూ వచ్చింది. ఇక వరుస పెట్టి 3 ఇండస్ట్రీస్లోనూ డిజాస్టర్స్, ఫ్లాప్స్ రావటంతో keerthy suresh అంటే ఐరన్ లెగ్ అనే పేరు వచ్చేసింది. ఇక నటనకు గుడ్ బై చెప్పేస్తుందేమో అనుకునే టైంలోనే నేను శైలజతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది కీర్తి. దీంతో అస్సలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. వరుసపెట్టి ఇండస్ట్రీస్తో సంబంధం లేకుండా ఆఫర్స్ వచ్చాయి. కమర్షియల్ మూవీస్ చేసుకుంటూ వెళ్తున్న కీర్తిలో అసలైన నటిని బయటకు తీసుకొచ్చిన మూవీ మహానటి. ఈ సినిమాతో కీర్తి లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఓ పక్క కీర్తి సక్సెస్ఫుల్ హీరోయిన్గా బిజీ లైఫ్ గడుపుతుంటే ఆంటోనీ ఖతర్లో తను చేసే ఉద్యోగానికి రిజైన్ చేసేసి ఒక స్టార్టప్ని మొదలుపెట్టాడు. ఆ కంపెనీ కూడా మంచి లాభాలు రావటంతో తన బిజినెస్ని ఇండియాలో కూడా లాంచ్ చేసి పనులు మొదలుపెట్టి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా బిజీ అయిపోయాడు. కానీ కెరీర్ స్టార్టింగులో keerthy suresh, Sivakarthikeyan మధ్య ఏదో ఉందంటూ పుకార్లు మొదలయ్యాయి. వరుసపెట్టి keerthy suresh శివకార్తికేయన్తో మూవీస్ చేయటంతో ఇద్దరూ ప్రేమలో ఉన్నారంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ పుకార్లని keerthy suresh శివకార్తికేయన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ పుకార్లు తారాస్థాయికి చేరుకోవటంతో పాటు అప్పుడే ఇద్దరూ కలిసి సీమరాజా సినిమాలో కలిసి యాక్ట్ చేయటంతో శివకార్తికేయన్ భార్యతో పెద్దగా గొడవలయ్యాయి. దీంతో శివకార్తికేయన్ keerthy suresh సినిమాలు చేయటం మానేశాడు. ఆ తర్వాత దళపతి విజయ్తో వరుస సినిమా ఆఫర్స్ రావటం, కీర్తి విజయ్ లవ్లో ఉన్నారంటూ మళ్లీ వార్తలు వచ్చాయి. అంతేకాకుండా వీరిద్దరూ క్యారవాన్లో క్లోజ్గా ఉన్న పిక్స్ సైతం లీకవటంతో పెద్ద రచ్చ జరిగింది. దీంతో విజయ్, అతని భార్య సంగీతకు పెద్ద గొడవే జరిగింది. దీంతో విజయ్ తండ్రి రంగంలోకి దిగి నచ్చచెప్పాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే మహానటి తరువాత వచ్చిన Miss India, Good Luck Sakhi, Rang De, Penguin movies back to back disaster అయ్యాయి. దీంతో ఒక్కసారిగా కీర్తి గ్రాఫ్ పడిపోయింది. ఈ టైంలోనే మ్యూజిక్ డైరెక్టర్ అనిరుధ్తో క్లోజ్గా ఉంటుంది అంటూ కీర్తి గురించి వార్తలు వచ్చాయి. త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ పుకార్లు షికార్లు చేయటంతో కీర్తి తండ్రి ప్రెస్ మీట్ పెట్టి మరీ అలాంటిదేమీ లేదు అని క్లారిఫికేషన్ ఇచ్చారు. అప్పటికే పెద్ద కూతురు రేవతికి పెళ్లి చేయటంతో ఇక చిన్న కూతురు కీర్తికి కూడా పెళ్లి చేస్తే బాధ్యత తీరిపోతుందని పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు కీర్తి పేరెంట్స్. దీంతో తాను ఇప్పటికీ ఆంటోనీనే లవ్ చేస్తున్నట్టు పేరెంట్స్కి చెప్పేసింది కీర్తి. ఆంటోనీ సైతం సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అవటంతో కీర్తి పేరెంట్స్ వీరి పెళ్లికి ఓకే చెప్పేశారు. కానీ ఆంటోనీ ఇంట్లో మాత్రం ఓ హీరోయిన్ని కోడలుగా తీసుకురావటానికి ఒప్పుకోలేదు. కానీ ఆంటోనీ మొండిపట్టు పట్టడంతో ఒప్పుకోక తప్పలేదు. అలా ఫైనల్గా ఇరు కుటుంబాల అంగీకారంతో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ పెళ్లి తర్వాత కూడా తాను సినిమాల్లో యాక్ట్ చేస్తానన్న కండిషన్తో పెళ్లి జరగనుందట. మరి ఇందులో ఎంత నిజం ఉందో keerthy suresh స్పందించాలి.
Legendary Telugu industry actress Savitri.
सर्वश्रेष्ठ अभिनेता के लिए माननीय ज्यूरी ने दो अभिनेताओं को चुना है। पहले अभिनेता हैं श्री आयुष्मान खुराना, जिन्हें अंधाधुन फिल्म में अभिनय के लिए पुरस्कृत किया गया है रजत कमल।
எல்லாருக்கும் வணக்கம். நான் உங்க keerthy suresh பேசுறேன். கல் தோன்றி மண் தோன்றா காலத்துல இருந்து நம்முடைய தமிழ் வீரர்களோட வீர விளையாட்டு இந்த மஞ்சு விரட்டு இல்லைன்னா ஜல்லிக்கட்டு. வாழையடி வாழையாக வர நம்ம தமிழர்களோட பாரம்பரியமிக்க விளையாட்டு. இதை அழியாம காப்பாற்ற வேண்டியது நம்ம தமிழர்களோட கடமையாகும். இதுக்காக போராடுற எல்லா இளைஞர்களுக்கும் என்னோட ஆதரவை தெரிவிச்சுக்கிறேன். கூடவே போராடுற எல்லா பெண்களுக்கும் என்னோட தனிப்பட்ட ஆதரவுகளை தெரிவிச்சுக்கிறேன். இதுக்காக நம்ம எல்லாரும் கைகோர்ப்போம், செயல்படுவோம், ஜெயிப்போம். Hi everyone, I'm planting saplings today on the request of Joginpally Santosh Kumar Garu. I appeal all the women out there to do the same, wishing everyone happy International Women's